హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను మీకు sapota juice ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించానండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి.
sapota juice తయారు చేసుకోవడానికి ఒక 10 sapota పళ్ళని తొక్క తీసుకుని ఈ విధంగా ముక్కల కింద చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు sapota juice ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక juice జార్ని తీసుకోవాలండి. దీంట్లో ఈ sapota ముక్కలు వేసుకోవాలి. హాఫ్ కప్ కంటే తక్కువగా షుగర్ వేసుకుంటున్నాను, ఎందుకంటే sapota పళ్ళు స్వీట్గానే ఉన్నాయండి ఇవి, అందుకని చెప్పేసి నేను హాఫ్ కప్పు కంటే తక్కువగా వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని మీడియంలో 1 మినిట్ బ్లెండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో నేను ఐస్ క్యూబ్స్ వేసుకోవట్లేదండి. నేను పాల ప్యాకెట్ని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇలా ఐస్ ముక్కల కింద చేసుకున్నాను. వీటిని వేస్తున్నానండి ఇప్పుడు దీంట్లో నేను. ఇప్పుడు హై స్పీడ్లో 2 మినిట్స్ బ్లెండ్ చేసుకోవాలండి. sapota juice రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గ్లాస్లో తీసుకుని సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ తీసుకుని రెడీ అయిపోయిన sapota juice ని గ్లాస్లో పోసుకుని సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక స్పూను హార్లిక్స్ని స్ప్రింకిల్ చేసుకుందామండి. పైన కట్ చేసుకుని పెట్టుకున్న బాదం ముక్కలను కూడా పైన వేసుకుందాం. చూసారు కదా, కూల్ కూల్గా sapota juice రెడీ అయిపోయిందండి. ఈ sapota juice ని నేను చేసిన విధంగా ఈ వీడియో చూసి మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ చేసి ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.